అవకాశం ఇవ్వండి, అందుబాటులో ఉంటానని ఆత్మకూర్ సర్పంచ్ అభ్యర్థి సింగూరి అలివేణి సత్యం తెలిపారు. మంగళవారం ఆత్మకూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో సత్యం మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకులు గ్రామంలోని ప్రజలకు కల్లబొల్లి వాగ్దానాలతో సర్పంచ్ స్థాయికి కాని హామీలిచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు. ఉంగరం గుర్తుకు ఓటేసి తనను గెలిపిస్తే బాధ్యతాయుతమైన పాలన అందిస్తామని హామీ ఇచ్చారు.
వచ్చినట్లు మాట్లాడడం జరుగుతూ ఉంది. సో మేము కొన్ని విషయాల జోలికి పోదని అనుకున్నాము. అదే గత పాలకులు గ్రామంలో కూడా ఎటువంటి అభివృద్ధి చేయలేదని, సో ఎక్కడి సమస్యలు ఎక్కడే ఉన్నాయని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉన్నారు. సో అట్లాంటిది ఏం లేదు. 2014 తర్వాత మన గ్రామానికి చాలా నిధులు తీసుకొచ్చినాము. ముఖ్యంగా అంగన్వాడీ భవనాలు మరియు మన ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ హాలు, గ్రామ పంచాయతీ భవనాలు, వీటన్నిటికి కలిపి కొన్ని కోట్ల రూపాయలు అయినాయి. అదేవిధంగా బస్టాండ్ నుండి బక్కపగుడి వరకు సీసీ రోడ్ వేయడం జరిగింది. ఎస్సీ కాలనీ నుండి బస్టాండ్ వరకు సీసీ రోడ్ వేయడం జరిగింది. ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఏంటంటే వాళ్ళు ఎలక్షన్ దృష్ట్యా, ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు జనాలను కన్ఫ్యూజ్ చేయాలి, యువకులను కన్ఫ్యూజ్ చేయాలి. సో గ్రామంలో పాటు ఉన్న వాళ్ళు మొత్తం గతంలో కూడా ఏం చేయలేదు అని ఒక తప్పుడు విధానాలు తీసుకుపోతా ఉన్నారు. సో ఇవన్నీ తప్పని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇంకేంటంటే మన స్థాయిని దాటి, అంటే ఒక గ్రామ సర్పంచ్కి కొన్ని ఒక్కొక్క పరిమితి ఉంటుంది. సో ఆ పరిమితిని మించి కూడా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఏంటంటే ఒక ఎలక్షన్లు దాటిపోతే అయిపోయింగా మళ్ళీ అడిగేటోళ్ళు ఎవరు లేదని ఒక కాన్సెప్ట్లో కూడా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. మనం ఏంటంటే ఒక పనిచేసే వాళ్ళకు ఒక బాధ్యత అనేది ఉంటుంది. ఒక గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, వాటి పరిధి ఎంత ఉంటుంది, మనం దీని లోపల ఎంతవరకు చేయొచ్చు అనేది మనకు ఒక అవగాహన ఉన్నది. కాబట్టి మేము దాని గురించి కొంచెం సమయం పాటిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం నుండి మనకు పన్నులు వస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. సో భారతదేశం అనేది ఒక ఫెడరల్ గవర్నమెంట్ మనది, అంటే రాష్ట్రాల కలయికనే భారతదేశం. అంటే కొన్ని పన్నులు అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటాయి, కొన్ని పన్నులు అనేవి కేంద్ర ప్రభుత్వానికి ఉంటాయి. కేంద్రం నుంచి వచ్చే ప్రతి రూపాయి కూడా రాష్ట్రం నుంచి 10 రూపాయలు పోతే మన కేంద్రం నుంచి 4 రూపాయలు కూడా రావడం లేదు. సో ప్రత్యేకంగా మనకు సపరేట్గా మనము ఏదో మన కేంద్ర ప్రభుత్వం అనేది ఎటువంటి నిధి లేయట్లేదు, మన నుంచి తీసుకున్న పన్నులనే మళ్ళీ తిరిగి మనకు చెల్లిస్తున్నది. సో ప్రత్యేకంగా మన కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిధులు రావడం లేదు. ఈ విషయాన్ని వాళ్ళు చాలా బలంగా తీసుకుపోతున్నారు. నేను గ్రామంలో ఉన్న విద్యార్థులకి, అయ్యో చదువుకున్న మా ఊళ్ళో చాలా మంది గ్రాడ్యుయేట్స్ చాలా ఎక్కువగా మంది ఉన్నారు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. సో కేంద్రం నుండి పన్నులు ఏ విధంగా వస్తాయి, రాష్ట్రం నుంచి ఏ విధంగా వస్తాయని ఒకసారి ఆలోచన చేయండి. తప్పుడు మాటలు నమ్మకండి. ఇంకొక అభ్యర్థి ఏం చేస్తా ఉన్నాడంటే లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సో ఒక సర్పంచ్ స్థాయి వ్యక్తికి మనం విలేజ్ లోపల జాబ్ మేళా కండక్ట్ చేయడం అనేది అది అసంభవం. సో అట్లాంటి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొకటి ఏం చేస్తూ ఉంటున్నారు, గతంలో కూడా ఇచ్చిన ప్లాట్ని ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయలేదని చెప్తా ఉన్నారు. అది గ్రౌండింగ్ అయిపోయింది, జస్ట్ అందరికి పట్టాలు ఇచ్చారు, పొజిషన్ చూపించేది ఉన్నది. గతంలో 7 ఏళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఉన్నది. సో మరి ఎందుకు 7 ఏళ్ళు ఎందుకు వేయలేకపోయారు ప్లాట్లు? ఈ రోజు ఎందుకు ప్లాట్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు? ఇవన్నీ ఇప్పుడు జనాలను కన్ఫ్యూజ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఆత్మకూరుకి బైపాస్ అనేది తీసుకొస్తామంటారు. బైపాస్ అనేది చిన్న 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 పని కాదు, అది గ్రామ సర్పంచ్కు సంబంధించిన విషయమే కాదు. 30 పడకల ఆసుపత్రి గురించి మాట్లాడుతున్నారు, అది గ్రామ సర్పంచ్ పరిధిలో పట్టిన రాదు. ఒక ఎమ్మెల్యే స్థాయి కంటే పెద్ద పెద్ద పనులు ఉన్నాయి, వాటిని మేము చేస్తామని అంటున్నారు. కాబట్టి ఇవన్నీ తప్పుడు తప్పుడు మాటలన్నీ, తప్పుడు హామీలను ప్రజలందరూ గమనించాలి. గమనించేసి ఏం చేయాలంటే వాళ్ళ వాళ్ళ మాటలను తిప్పికొట్టాలి. మన అభ్యర్థి, మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన అలవేణి సత్యం సార్ గారికి ఉంగరం గుర్తుకు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, అబద్ధాలను మొత్తం నమ్మకండి, నిజాలను నమ్మండి, వాస్తవంలో పాటు ఉండండి, మన ఉంగరం గుర్తు కొట్టేసి గెలిపించగలని నా యొక్క మనవి.
యువకులకు, విద్యావంతులకు, గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అయితే ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఈ ప్రెస్ మీట్లు కానీ లేకపోతే వీడియో ఫుటేజీలు కానీ మాట్లాడకుండా ప్రజల్లో ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు, వ్యక్తిగతంగా ప్రజలకు మేము చేసినటువంటి సేవ, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి విషయాలు అన్నీ కూడా మమ్మల్ని గెలిపిస్తాయి. ఏ వ్యక్తిని కూడా విమర్శించొద్దు అనేటటువంటి ఉద్దేశంతో ఇట్లాంటి ప్రెస్ మీట్ల జోలికి పోకుండా మేము ఎన్నికల ప్రచారంలో ముందుకు వెళ్తున్నటువంటి ఈ తరుణంలో బీజేపీ పార్టీ వారు, కాంగ్రెస్ పార్టీ వారు రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి వీడియో ఫుటేజ్లు రిలీజ్ చేసి అసత్య ప్రచారాలు చేయడం జరుగుతుంది. అందుకు ప్రజల ముందుకు రావాల్సిన అవసరం ఏర్పడ్డది. వాస్తవానికి ఆత్మకూరు గ్రామంలో ఏ పార్టీ ఎంత అభివృద్ధి చేసింది, ఏ ఏ వ్యక్తులు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండి ఏ విధమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు గ్రామానికి తీసుకురావడం జరిగిందనేది ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే ఈరోజు అలవి కాని హామీలు రాష్ట్రంలో గతంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అప్పటి నుండి మరి 420 హామీలు ఆయన ఎట్లిచ్చిండో అదే మాదిరిగా గ్రామంలో కాంగ్రెస్ వాళ్ళు అలవి కాని హామీలు. ఇప్పుడు మా సోదరుడు మోతీ సింగ్ చెప్పినట్లు ఆత్మకూరు గ్రామంలో నేను ఇవి చేస్తా, గతంలో ఎవ్వరు కూడా ఏం చేయలేదు, నేను గెలవంగానే చేస్తా అని చెప్పేసి ఆ వీడియో ఫుటేజీలు ఏవైతే ప్రెస్ మీట్కి సంబంధించినవి ఉన్నాయో అవి యూట్యూబ్లో కానీ వివిధ ఛానల్లో కానీ పెట్టి అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అయితే నేను వాళ్ళకి ఒక్కటే అడుగుతున్నా, అసలు గ్రామ సర్పంచ్ యొక్క అధికార పరిమితి ఎంత? ఎమ్మెల్యేకు మినిస్టర్లకు కానటువంటి పనులు నేను చేసి పెడతా అని చెప్పేసి ఆ అభ్యర్థి చెప్పడం జరుగుతూ ఉంది. ఉదాహరణకి 30 పడకల ఆసుపత్రి అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి కన్నా మించి 30 పడకల ఆసుపత్రిని నేను ఏర్పాటు చేస్తా, గెలవంగానే నాకు ఓటేయండి. గ్రామంలో బాగా ఇబ్బంది ఉన్నది, బైపాస్ని ఏర్పాటు చేస్తా, నన్ను గెలిపించండి. గ్రామంలో ఎంతమంది విద్యావంతులు ఉన్నారో అంతమంది విద్యావంతులకి నేను జాబ్ మీద పెట్టి అందరు కూడా ఉద్యోగాలు ఇప్పిస్తా. కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారికే సాధ్యమైతే లేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే అది సాధ్యమైతే లేదు. ఆత్మకూరు గ్రామంలో ఉన్న యువకులందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలు విద్యావంతులు, పెద్దలందరూ, గ్రామ ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే రాష్ట్రం లోపల రేవంత్ రెడ్డి గారి హామీలను విని ఈరోజు రాష్ట్ర ప్రజలు ఏ విధమైనటువంటి ఘోషను అనుభవిస్తున్నారో, మరి ఏమాత్రము మనము ఈ అసత్య ప్రచారాలు నమ్మినట్లయితే ఆత్మకూరు గ్రామానికి కూడా ఆ రకమైనటువంటి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి గమనించాలని చెప్పి చెప్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో ఆత్మకూరులో ఎవరు ప్లాట్లు ఇవ్వలేదు, కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన ప్లాట్లు మాత్రమే, అట్లాగే కాంగ్రెస్ హయాంలో చేసినటువంటి రోడ్లు మాత్రమే, మురికి కాలువలు కూడా అట్లనే ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి గతంలో ప్లాట్లు కాంగ్రెస్ హయాంలో ఇచ్చినటువంటి ప్లాట్లు మరి ఎందుకు ఎవరిచ్చిరు, ఎవరి హయాంలో? కాంగ్రెస్ హయాంలో మరి మాజీ సర్పంచ్ ఫరీదుద్దీన్ గారు వారు సర్పంచ్గా ఉన్నప్పుడు కొన్ని ప్లాట్లు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మాజీ సర్పంచ్ చేసినటువంటి మాజీ సర్పంచ్ ఫరీదుద్దీన్ గారే చెప్పడం లేదు నేను ఇచ్చినాని. మరి ఆయన ఎక్కడ పెట్టారు మీరు? ఇప్పుడు ఈ రోజు ముందుకు వచ్చి మేము ఇస్తున్నామని చెప్పి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నదని చెప్పి అనడం. అట్లాగే తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఎక్స్ సర్పంచ్ అమరేందర్ రెడ్డి గారు, అట్లాగే ఎక్స్ సర్పంచ్ నరసింహులు గారు వారి ఆయం లోపట దాదాపు 120 ప్లాట్లు వాళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే పొజిషన్ చూపించలేదు, ఎందుకంటే ఆ టెక్నికల్ ప్రాబ్లమా ఏంది, ప్రభుత్వం పాలసీ ఎట్లా ఉందో తెలియదు, పొజిషన్ చూపించలేదు, ప్లాట్లు అట్లనే ఉన్నాయి. అయితే మరి గతంలో 5 ఏళ్ళు సర్పంచ్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి మొన్నటి వరకు మీరు సర్పంచ్ ఉన్నారు, మరి ఎందుకు ఆ ప్లాట్లు ఇవ్వలేదు? మరి ఇచ్చినటువంటి వాళ్ళు చెప్పుకోవడానికి ముందుకు వస్తలేరు, ఇవ్వనటువంటి వాళ్ళు మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. అంటే మేము కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి సర్పంచ్లను విమర్శించడం లేదు, తెలుగుదేశంలో ఉన్నటువంటి సర్పంచ్లను విమర్శించడం లేదు. ఎవరి స్థాయిలో వారు, ఏ పార్టీ సర్పంచులు ఉన్నా గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరి స్థాయిలో వాళ్ళు గ్రామాన్ని అభివృద్ధి పరిచింది. మేమైతే ఎవరిని కూడా విమర్శించడం లేదు. ఈ రోజు ముందుకు వచ్చి కొత్త కొత్త రాజకీయాలు, కొత్త కొత్త విషయాలు, అందరినీ గ్రామాన్ని, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలను, అన్ని పార్టీలో ఉన్నటువంటి పెద్దలను విమర్శించేటటువంటి నైతిక హక్కు మీకు లేదు. మీరు చేసింది ఏమది అని 24 నెలలు అవుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి మీ సర్పంచ్ ఉన్నాడు, మరి రోడ్లు వేయలేదని మీరే చెప్తున్నారు. మరి మీ సర్పంచ్ చెప్పమని వేయలేదా ఆయన? లేకపోతే మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి నిధులు అవి వచ్చినాయి. అట్లాగే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి డబ్బులతోటి అవి కూడా సీసీ రోడ్లు మొత్తం నిర్మాణం జరిగింది. ఈరోజు గ్రామ సర్పంచ్ చేయడం లేదని మేము అంటలేము, మీ సర్పంచే చేయడం లేదని మీరే చెప్తున్నారు.
కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా ఖచ్చితంగా గ్రామ ప్రజలు, యువకులు, విద్యావంతులు ఇది ఆలోచన చేయాలని చెప్పి చెప్తున్నాను. అట్లాగే ఇక్కడ గెస్ట్ హౌస్ ఉంది ఒకటి, సింగూరు ప్రాజెక్ట్ సంబంధించినటువంటి గెస్ట్ హౌస్ 4.5 ఎకరాల భూమి ఉంది. అది ఆ 4.5 ఎకరాల భూమి గెస్ట్ హౌస్ను కూడా ప్లాట్లు చేసి నేను ఇచ్చేస్తా అంటున్నాడు ఆయన. ఒక ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కాదు, ముఖ్యమంత్రికి సాధ్యమయ్యేది కాదు. అది హెచ్ఎండబ్ల్యూఎస్కి సంబంధించినటువంటిది. కేవలం ఒక రైతు వేదిక నిర్మాణం చేస్తామని చెప్పి అంటే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మొత్తం వర్క్ బంద్ చేసి కేసు బుక్ చేస్తామని చెప్పారు. ఎమ్మెల్యే చొరవ తీసుకొని చింతా ప్రభాకర్ అన్న ఆ ఏదైతే రైతు వేదిక ఉందో ఆ రైతు వేదికకు సంబంధించినటువంటి ప్లేస్ ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ లెటర్ పెట్టి మినిస్టర్ అప్పుడు ఉన్నటువంటి హరీష్ రావు గారితో సీఎంకు చెప్పించి కొంచెం అంత ప్లేసు రైతు వేదికకు ఒక 100-200 గజాల ప్లేస్ ఇప్పియడానికే కొండంత ఇబ్బంది అయింది. అట్లాంటి గెస్ట్ హౌస్ను మొత్తం ప్లాట్లు చేసి ఇచ్చేస్తాడట. ఈ విధంగా మనకు సాధ్యం కానటువంటి ఏంటిది, కూట్లో రాయి అనేవాడు ఏట్లో రాయి తీసినట్లు పరిస్థితి నేను ప్రజలు గమనించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఒక్క హామీ కాదు, ప్రతిదీ గ్రామానికి ఎంత అవసరం ఉంటే అన్ని హామీలు నేను ఇచ్చేస్తున్నా పోండి, నాకు సర్పంచ్ చేయండి అని. మరి గత 20 నెలల నుంచి 24 నెలల నుంచి మరి ఏం చేసిర్రు? రోడ్లు ఎందుకు చేయలేదు? మురికి కాలువలు ఎందుకు చేయలేదు? లేకపోతే ప్లాట్లు ఎందుకు ఇవ్వలేదు? 24 నెలలు అయింది కదా, 24 నెలల లోపల మరి పొజిషన్ ఎందుకు చూపించలేదు? గెస్ట్ హౌస్ తీసేసి ప్లాట్లు ఎందుకు చేయలేదు? ఇక ఇందిరమ్మ ఇళ్ళ గురించి చెప్తున్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ స్కీమ్ తెచ్చినా, ఏ అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసినా పారదర్శకంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా స్కీములు ఇంప్లిమెంట్ జరిగినాయి. ఇక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వగానే మీ ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ కమిటీలను వేసి కాంగ్రెస్ వాళ్ళను పెట్టి అర్హులైనటువంటి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. గివ్వా మీరు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేది. అది కూడా గతంలో ఇచ్చినటువంటి గత ప్రభుత్వాలు ఏమి ఇచ్చినాయి? ఒక ఇల్లు కట్టుకోండి, ఇగో మేము ఇన్ని డబ్బులు ఇస్తున్నామని చెప్పి చెప్పినాయి. కానీ మీరేం చేస్తున్నారు? 42 గజాలనే కట్టుకోవాలి, 60 గజాలనే కట్టుకోవాలి, కాంట్రాక్ట్లకు అప్పచెప్పడము, 4,50,000 వాళ్ళు కట్టిస్తారు, నాసి రకం పనులు. ఆత్మకూరికి 100 ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఇంకా 400 ఇండ్లు అవసరం ఉన్నాయి. ఆ 400 కూడా మేము పూర్తి చేస్తాం, మమ్మల్ని సర్పంచ్ గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు. మరి 100 ఇండ్లు శాంక్షన్ అయిన ఇందిరమ్మ ఇల్లు 100లో ఇప్పుడు ఎంత గ్రౌండింగ్ అవుతున్నాయి? 20 అవుతున్నాయి అని చెప్తున్నారు వాళ్ళే. మరి ఇంకా 80 ఎందుకు అయితే లేవు? 80 ఎందుకు అయితే లేవు అంటే మీకు సంబంధించినటువంటి వాళ్ళు కట్టుకోవడానికి ముందుకు వస్తలేరు, మీకు సంబంధం లేనటువంటి వాళ్ళు ముందుకు వచ్చినటువంటి వాళ్ళకు అసలు ఇల్లు ఇవ్వడం లేదు. అంటే మీకు మీ కార్యకర్తలకు సంబంధించి మీకు ఇష్టమైనటువంటి వాళ్ళకు మాత్రం ఇస్తున్నారు. 80 అట్లన్నాయి. ఈ 80 పూర్తి అయితే లేవు, ఇంకా 400 ఏడికని ఇస్తావు? ఆ విధంగా ప్రతి ఒక్క హామీ కూడా ప్రతిది కూడా మేము చేస్తామని చెప్పి అరచేతిలో స్వర్గం చూపించడం ఏంది? హైదరాబాద్ తెచ్చి ఆత్మకూరులో పెడతా, లేకపోతే తాజ్మహల్ తెచ్చి ఆత్మకూరులో పెడతా, లేకపోతే ఆకాశంలో ఉన్నటువంటి సుక్కలన్నీ తెంపి మనిషికోటి ఇస్తా, సూర్యుని చంద్రుని కూడా ఈయనే పెడతా అంటే ఇది అపహాస్యం పాలవుతారు. రేవంత్ రెడ్డి ఏ విధంగా రాష్ట్రంలో ఫెయిల్ అయిండో గ్రామంలో కూడా గ్రామం పరువును కాపాడండి. మన గ్రామము సదాశివపేట మండలంలో చాలా పేరున్నటువంటి గ్రామము, ఒక విలువతో కూడుకున్నటువంటి గ్రామము. మనం చేస్తున్నటువంటి విమర్శలు కానీ, మనం చేస్తున్నటువంటి వాగ్దానాలు కానీ అవి ఏ విధంగా ఉండాలి అంటే సత్యదూరంగా ఉండొద్దు. అంటే ప్రజలకు చేయదగ్గవి ఉండాలి. మరి మనకు మించినటువంటి ఈ హామీలు ఏవైతే ఉన్నాయో దయచేసి అవి మానుకోవాలి. నువ్వు చేసినటువంటి పని ఏమున్నదో ముందుకు పోయి ప్రజలకు చెప్పు. మేము చేస్తాం, గెలిస్తే చేస్తాం కాదు, గతంలో ఏం చేసిరని మేము అడుగుతున్నాం. సీసీ రోడ్లు చేసినావా, డ్రైనేజ్ చేసినావా, లేకపోతే మిషన్ కాకతీయ చెరువులు కట్టించినావా, మిషన్ భగీరథ ట్యాంకులు నిర్మాణం చేసిరా, తరగతి గదులు నిర్మాణం చేసిరా, అంగన్వాడీలు నిర్మాణం చేసిరా, మీరు ఏం చేసిర్రు అది చెప్పుకోండి, చేసేది చెప్పుకోండి, సాధ్యమయ్యేది ఇవి చేస్తా అని చెప్పండి. సర్పంచ్కు ఉండేది పరిమిత పరిధి, సర్పంచ్ను మించి మీరు ఈ విధంగా చెప్పడము, ప్రజలను తప్పుదోవ పట్టించడము, అసత్య ప్రచారం చేయడం అనేటటువంటి ప్రచారం చేయడం అనేది మీరు మానుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే గ్రామ ప్రజలకు కూడా మేము గతంలో ఇచ్చినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో మాది మేము చెప్పుకోవద్దని అనుకోనే మేము ఎన్ని రోజులు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ విషయాలు చెప్పుకోలేదు. మేము వాళ్ళే గుర్తిస్తారు మేము చేసినటువంటి పని కానీ, మా ప్రభుత్వం చేసినటువంటి పని కానీ, మాకన్నా ముందున్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఎక్స్ సర్పంచులు అందరూ కూడా, నేను ఈ పార్టీ ఆ పార్టీ అంటే వాళ్ళు అందరూ కూడా చేసినటువంటి పనులు గుర్తిస్తారు. ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరితోటి పని అవుతుంది, ఎవరు ప్రజలతోటి మమేకమై ఉంటారు, ఎవరే సమయం ఇస్తారు అనేది వాళ్ళందరూ తెలుసు. అది చూసి ఓటేస్తారు. మేము ఈ జోలికి ప్రెస్ మీట్ల జోలికి పోవద్దని అనుకున్నాం. కానీ మేము ప్రెస్ మీట్ పెట్టకుండా ఈ విషయాలన్నీ ప్రజల దృష్టికి ఒకవేళ మేము చెప్పకపోతే అదే నిజం అనుకొని ప్రజలు నమ్మి ఒకవేళ వాళ్ళకు ఓటేసి గెలిపిస్తే మరి ఆత్మకూరు పరిస్థితి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మేల్కొని, ప్రజలందరూ కూడా వాస్తవాలను గ్రహించి, ప్రజలందరూ కూడా ఎవరు చేయదగ్గోళ్ళు, ఎవరు చేయని వాళ్ళు, ఎవరు మాటలు కోటలు దాటుతున్న చేతలు ఏం లేవు. కాబట్టి దయచేసి అవన్నీ కూడా గమనించి ప్రజలు మంచివారిని గుర్తించి మమ్మల్ని టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అలవేని సత్యం సార్ గారిని అఖండమైనటువంటి మెజార్టీ తోటి గెలిపించి మరి సర్పంచ్గా గెలిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.